మనకు కావాల్సిన సిల్వర్ కాయిన్. పక్కన ఎల్లో కలర్ కనిపిస్తుంది అరిగిపోయి, సిల్వర్కి అయితే అరిగిద్ది అంటారా? మీరు చెప్పండి. Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, మన యూట్యూబ్ ఛానల్లో old coins ఏ ఇయరు ఏ మింట్ మార్కు ద్వారా తయారై ఉంటే ఆ కాయిన్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది చాలా క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది. అలా మన వీడియోస్ చూసి మనమంటే నమ్మకం కలిగి చాలామంది రావడం జరుగుతుంది. అలాగే ఈరోజు తాడేపల్లిగూడెం వెస్ట్ గోదావరి జిల్లా నుంచి వలి గారు అలాగే కుమార్ రాజా గారు కొన్ని coins దగ్గర దగ్గర 10 సంవత్సరాల మట్టి దాచుకున్నాము అని చెప్పని కొన్ని coins అయితే చాలా విలువైన rare coins అయితే తీసుకొచ్చారు.
కుమార్.
ఈ coins ఇప్పుడు మేము చెక్ చేయడం అయితే జరుగుతుందండి. దాని వెయిట్, కాయిన్ కండిషన్ చెక్ చేసి అది నకిలియా ఒరిజినల్ అని చూసుకొని తగిన అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏ కాయిన్ అయినా విలువైన rare coins అయితే తీసుకోవడం జరుగుతుందండి. అలాగే మీ దగ్గర మనం చూపించే విలువైన coins, rare coins మీ కలెక్షన్లో ఉంటే దాని విలువ తెలుసుకోవాలనుకున్నా లేదా ఏదైనా అవసరం ఉండి అమ్ముకోవాలనుకున్నా కానీ మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ఛానల్కి సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మీకు ఇంకా ఏదైనా డౌట్లు ఉన్నా కానీ క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ని ఇలా అమ్ముకోవాలనుకుంటే మటుకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. అయితే ఇప్పుడు తాడేపల్లిగూడెం నుంచి వచ్చిన మన వలి గారు, రాజా గారి మాటల్లో విందాం. సార్, మీరు ఇంత దూరం ఇంత నమ్మకంగా రావడానికి గల కారణం?
మీరు డైలీ మేము చూస్తున్నాం కదా సార్ వీడియోస్, వాటి వల్ల మాకు నమ్మకం కుదిరి ఫ్రాంక్ అనిపించుకొచ్చి గట్టిగా ఇదై ఉండి వచ్చామండి.
ఓకే, అంటే ఫ్రాంక్ అనుకుని వచ్చారా లేదంటే రియల్ అనుకుని వచ్చారు?
లేదండి, రియల్ అనుకొని వచ్చాము.
ఓకే అండి.
లేకపోతే ఎక్కడ ఇంత మట్టికి మేము వెళ్ళింది లేదు, చూపించింది లేదు.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు తీసుకొచ్చిన coins అయితే మనమైతే ఇప్పుడు చెకింగ్ చేద్దాం. అన్నగారు చూడండి, ఇవి 9th Asian games coins, 25 పైసల coin, 9th Asian games coin. Hyderabad mint ఉంటే ఈ రోజున మార్కెట్లో 4000 రూపాయలు ఉందండి. ఓకే, ప్రతి కాయిన్ కూడా ఫ్రెండ్స్ పుస్తకం రేటు ప్రకారం ఉన్నది ఉన్నట్లుగానే చూపించి తీసుకోవడం జరుగుతుంది. ఏ కాయిన్ అయినా కాయిన్ కండిషన్ 500 రూపాయల కంటే ఎక్కువ ఉన్న coins తీసుకుంటాను. ఓకే, జనవరి 15, 2026 తారీఖు నుంచి మళ్ళీ డేట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. నా పర్సనల్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఓకే, 9th Asian games అన్న బొంబాయి మింట్ ఉంటే 30 రూపాయలు, కలకత్తా మింట్ ఉంటే 50 రూపాయలు, హైదరాబాద్ మింట్ ఉంటే 4000 రూపాయలు. మీ దగ్గర హైదరాబాద్ మింట్ అంటే స్టార్ మార్క్ ఉండాలి. స్టార్ మార్క్ ఉన్న coins ఎన్ని ఉంటే అన్ని 4000 వస్తాయి. కాయిన్ కండిషన్ బట్టి రేట్ వస్తుంది. మింట్ మార్క్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, 19కి 82కి మధ్యలో ఒక మింట్ మార్క్ ఉంటుంది సెంటర్లో. అక్కడ స్టార్ మార్క్ ఉంటే డబ్బులు వస్తాయి. ఇది స్టార్ అంటారా?
డైమండ్.
డైమండ్ అని అన్నది. ఓకే, ఇది
ముద్దగా ఉందండి
ఇంకా కొంచెం పెద్దగా చేయమంటారా?
అవసరం లేదు.
మీకు ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా అవుతుంది.
సింబలే ముద్దగా కనపడుతుంది. డైమండ్.
డైమండే కదా. ఇదేం సింబల్ అన్న? డైమండ్ కనిపిస్తుందా, స్టార్ కనిపిస్తుందా?
డైమండ్.
డైమండ్ ఉన్నంత వరకు మనకు డబ్బులు రావన్నా.
అవునండి.
మనకి స్టార్ గుర్తు 5 కోణాలు ఉండాలి.
స్టార్ ఉంది. అవును.
ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా మీ కలెక్షన్లో ఇలాంటి coins ఉంటే మటుకి ఒకసారి చెక్ చేసుకోండి. అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం ఏ వీడియో చేసినా కానీ నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. మనం చూపించిన అప్డేట్ల ప్రకారం మీ దగ్గర అలాంటి coins ఉంటే మటుకి మనల్ని కాంటాక్ట్ చేయండి. అన్న, ఒక పైసా గుర్రం బొమ్మ ఉన్న కాయిన్ మనకి చాలామంది హైదరాబాద్ మింట్ అనగానే పైన గుర్తు చూడండి ఫ్రెండ్స్, ఈ గుర్రం బొమ్మ ఉన్న ఒక పైసా కాయిన్ హైదరాబాద్ మింట్ అంటే ఫ్రెండ్స్ ఇక్కడ స్టార్ను చూసి హైదరాబాద్ మింట్ అనుకోవద్దు మీరు, ఓకే. ఎందుకంటే 1953 కటింగ్ మార్కు డైమండ్ ఉండాలి.
హ్మ్.
ఇక్కడ 53 కింద కటింగ్ డైమండ్ ఉండాలి.
అవును.
అలాంటి కాయిన్ కానీ ఉంటే ఇవాళ మార్కెట్లో 15,000 రూపాయలు ఉంది. అదే 54 డైమండ్ కటింగ్ ఉంటే హైదరాబాద్ మింట్ ఉంటే 3,000 ఉంది. అదే 55 డైమండ్ కటింగ్ ఉంటే మటుకి 5,000 రూపాయలు ఉందండి. చూడండి, ఇక్కడ ఏదైతే డైమండ్ ఉందో ఇక్కడ డైమండ్ వేరే షేప్లో వస్తుందండి కొద్దిగా. ఆ షేప్ ఉన్న కలిగిన కాయిన్ కానీ మీ దగ్గర కానీ ఉంటే చూడండి, ఇదిగో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏదైతే ఈ టైపులో కటింగ్ ఉంటుందో ఆ కటింగ్ కావాలండి. చాలామంది నీతి గల్లా వాళ్ళు, తెలివి గల్లా వాళ్ళు బాగా తెలివి మీరిపోయి ఇదే డైమండ్ని కటింగ్ పెట్టుకు తీసుకొస్తున్నారు. ఇదే డైమండ్ని కటింగ్ పెట్టుకుని డైమండ్ కటింగ్ అని చెప్పాడు కదా, మనకి ఇదే డైమండ్ కటింగ్ పెడితే ఎందుకు ఇవ్వడని చెప్పని తీసుకొస్తున్నారు. అందుకని మీకు చాలా క్లారిటీగా పుస్తకంలో చూపిస్తుంది. ఇలా ఉంటే రాంగ్ సింబల్, ఇలా ఉంటే బాగుంటుంది. ఇలాంటి కటింగ్ కలిగిన కాయిన్ మీ దగ్గర ఉంటేనే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సార్ దగ్గర ఇంకొక కాయిన్ ఉంది, అది కూడా చూద్దాం. 54 సార్ మీ దగ్గర ఉన్నాయని కూడా మామూలు డైమండ్లే, వీటికి ఎలాంటి వాల్యూ అనేది లేదు. ఓకే, అయితే అన్న ఇంకొకటి 5 rupees coin, copper nickel coin, లావాటి coin, 5 rupees copper nickel coin friends. ఇది 2004 హైదరాబాద్ మింటు స్టార్ మార్క్ ఉంటే 1500 రూపాయలు ఉంది. సార్ వాళ్ళ దగ్గర 2003 స్టార్ మార్క్ ఉంది. దీనికి ఎలాంటి వాల్యూ అయితే మార్కెట్లో లేదండి. అలాగే సార్ గారు కొన్ని coins ఉన్నాయి ఇంకా. 1995 copper nickel coin, Saint Tiruvannamalai ఇది. ఈ కాయిన్ 1995 నోయిడా మింటు, అంటే చుక్క గుర్తుంటే మనకైతే ఈ కాయిన్ 800 రూపాయలు ఉందండి.
హ్మ్.
ఇక్కడ ఇది ఏం మార్క్ కనిపిస్తుంది మీకు?
ఇది కలకత్తా మింట్ కదండి.
డైమండ్ బొంబాయి మింటు.
ఆహా.
కలకత్తాకి ఎలాంటి మింటు మార్క్ అనేది ఉండదు. ఇక్కడ డైమండ్ మింటు మార్క్ అనేది సైడ్ ఇచ్చాడు దీనికి.
సైడ్ ఇచ్చాడండి.
ఇది డైమండ్, దీనికి వాల్యూ లేదు.
దీనికి దీని కింద చూసాను, అది కలకటైమ్ అనుకుంటున్నాను.
లేదు, ఇది రెండు చోట్ల తయారైంది. ఒకటి బొంబాయిలో తయారైంది, ఇంకొకటి నోయిడాలో తయారైంది.
నోయిడా.
ఇక్కడ బొంబాయి ఉంది కాబట్టి మనకి దీనికి ఎలాంటి వాల్యూ లేదండి. ఎందుకంటే లేదంటే దీనికి 800 రూపాయలు అనేది రావటం జరుగుతుంది. అలాగే సార్ గారు వాళ్ళు తెచ్చిన coins నేషనల్ ఇంటిగ్రేషన్ కాయిన్ అండి. National integration 2 rupees coin. ఈ కాయిన్ 1992 నోయిడా మింట్ ఉంటే 3000 రూపాయలు అయితే ఉండటం జరిగింది. ఓకే, 1992 నోయిడా మింట్ ఉండాలి.
నోయిడా.
ఇక్కడ ఏం గుర్తు కనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీరు చెప్పండి అన్న.
డైమండ్.
నోయిడా మింట్ అయితే కాదు కదా, మనకి నోయిడా ఉంటేనే 3000 రూపాయలు వస్తాయి. ఇంకొకటి ఉంది. ఓకే, 1992. ఇది
అది నోయిడా.
ఇక్కడ మనకి నాలుగు పలకలుగా కనిపిస్తే డైమండ్ గుర్తొచ్చుద్దండి. ఫ్రెండ్స్ మీరు మళ్ళీ ఇంకొకసారి కామెంట్ చేయండి ఇది ఏ మింట్ మార్క్ అనేది. కొద్దిగా పెద్దగా చేయమంటారా?
డైమండ్ అండి.
ఇక్కడ మనకి ఇట్లా స్క్వేర్లో ఒక గీతలాగా కనిపిస్తుందంటే అది మనం డైమండ్ కింద అర్థం చేసుకోవాలి. మింటు మార్క్ అనేది బొట్టు బిళ్ళలాగా గుండ్రంగా ఉంటుంది. ఇలా ఇది అలా గుండ్రంగా ఉందా లేదంటే నాలుగు లేదు కదా, నాలుగు పలకలు ఉంటే డైమండేనండి.
అవును. గుండ్రం లేదు లేదు.
ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇంకొక coin copper nickel coin, 1 rupee coin 1982 కాడ నుంచి 1991 వరకు తయారైన ఈ కాయిన్ 1991 నోయిడా మింట్ ఉంటే 20,000 రూపాయలు ఉంది. ఈ కాయిన్ 1991 నోయిడా మింట్ ఉంటే 20,000 రూపాయలు ఉంది.
నోయిడా.
ఇది నోయిడా మింట్ అంటారా బొంబాయి మింట్ అంటారా?
బొంబాయి స్టార్, ఇది డైమండ్ కదండి.
డైమండే కదా, ఇది కూడా మనకైతే పనికైతే రాదు. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు కొన్ని coins చాలా అంటే చాలా విలువ కలిగిన coins మీ ముందుకు ఇప్పుడు చూపిస్తాను. ఎందుకంటే వీటిని చాలా జాగ్రత్తగా చెక్ చేసుకుని తీసుకోవాల్సిన coins ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి coins, ప్రతి ఒక్క కాయిన్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, 1 రూపాయి కాయిన్ ఇది మనకి 1992 నుంచి 1982 నుంచి 91 వరకు అయితే తయారైనాయి. ఈ కాయిన్ బొంబాయి మింట్ 1982 బొంబాయి మింట్ అంటే డైమండ్ గుర్తు. ఇక్కడ ఏదైతే డైమండ్ గుర్తు కనిపిస్తుందో సేమ్ ఈ గుర్తు ఉంటే ఈ కాయిన్ ఈ రోజున మార్కెట్లో 30,000 రూపాయలు ఉంది. గురువుగారు ఈ కాయిన్ 30,000 రూపాయలు అయితే ఉండడం జరిగింది. ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను ఎగ్జాంపుల్కి. ఓకే,
చెప్పండి.
ఇక్కడ మింటింగ్ చూసుకుంటున్నారు కదా, నెంబర్స్ ఉన్నాయి కదా, ఇవి ఎంత లావుగా ఉన్నాయి చూసారా? లావు. సేమ్ ఇదే మింట్ చూడండి, ఇదే కాయిన్ చూడండి, దీనికి దీనికి మీకు ఏదైనా డిఫరెంట్ కొడుతుందా కొట్టట్లేదా?
ఈ మొక్కజొన్న కంకెలకి, ఈ మొక్కజొన్న కంకెలకి. ఇక్కడ ఈ డిజైన్ చూడండి, ఈ లైన్ డిజైన్ చూడండి, ఇక్కడ దీని డిజైన్ చూడండి.
ఇది డైమండ్ టైప్లో ఉన్నాయి.
ఇవి
ఇది ఏదో అల్లికలాగా ఉన్నట్టు.
అల్లికలాగా ఉన్నట్టుంది. ఫ్రెండ్స్, ఈ కాయిన్ అనేది మాకు డౌట్గానే ఉంది అని నేను అనట్లేదు, ఇది పక్కన పెడుతున్నాం. ఎందుకంటే ఇలాంటి coins ఒక్కటి కాదు, ఇంకా చాలా coins ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. ఇదిగోండి 1954 1 రూపాయి కాయిన్. ఓకే, ఇవన్నీ కూడా ఒకసారి మింటింగ్ చూడండి, కాయిన్ కండిషన్ చూడండి. ఓకేనా, ఎందుకంటే అక్షరాలు ఏ టైప్లో ఉన్నాయి అనేది. 1954. ఓకే, ఈ కాయిన్ 3500 రూపాయలు ఉంది మార్కెట్లో. ఓకే, ఇలా సార్ గారు తీసుకొచ్చిన coins అన్నీ కూడా 4 కాయిన్లు ఉన్నాయి. ఇంకొకటి 2 annas coin, 1955 2 annas coin friends, ఎద్దు బొమ్మ ఉన్నది. ఈ కాయిన్ 30,000 రూపాయలు ఉందండి మార్కెట్లో. మీరు తీసుకొచ్చిన ఈ coins 30,000 రూపాయలు అండి. ఓకే, ఇలా 3 coins ఉన్నాయి. ఇలా కొన్ని coins తీసుకొచ్చారండి సార్ వాళ్ళు అయితే. ఈ 25 rupees second international court science congress coin అండి.
అవును.
ఇది చాలా rare coin. Okay, rare అంటే ఫుల్ rare coin. ఇవాళ మార్కెట్లో 24,000 నుంచి 40,000 మార్కెట్లో నడుస్తుంది ఈ కాయిన్ కూడా. ఇది కూడా చెక్ చేయాల్సిన కాయినే, ఎందుకంటే మనం ఎంత ఈజీగా కాయిన్ తీసుకుంటే మనం ఇచ్చేయలేం కదా, కాబట్టి వీటిని కొద్దిగా చెకింగ్ చేస్తాము, మీకు ఇక్కడ చూపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి ఫ్రెండ్స్ ఒకసారి చూడండి. కాయిన్ ముందు రేట్లు చూపిస్తాను, ఇయర్ చూపిస్తాను, దాంతోపాటు దాని గ్రాములు చూపిస్తాను. తర్వాత మీకు కాయిన్ అనేది అది ఒరిజినలా ఫేకా లేదంటే మనం తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ మనం తీసుకునే కాయిన్ ఇప్పుడు 1 rupee coin friends. ఇది మనకి నికిల్ మెటల్తో తయారైంది. వెయిట్ వచ్చేసి 11.66 గ్రామ్స్ ఉండాలి. ఓకే, నా దగ్గర 1950 కాయిన్ వచ్చింది, కానీ 1954 కాయిన్ అనేది రాలేదు. దీని వెయిట్ ఒక్కసారి చూసుకోండి, 11.66 గ్రామ్స్ ఉండాలి. ఓకే, అయితే సార్ గారు తీసుకొచ్చిన coins చూద్దాం ఫ్రెండ్స్. ఇది మన దగ్గరకు వచ్చిన నికిల్ కాయిన్. దీని వెయిట్ 11.66 ఉండాలన్న. ఎంత ఉంది ఇది?
44.
11.44. అంటే కొత్త కాయిన్ చేసినప్పుడు పూతగాతో అరుగుద్ది, ఏదైనా బంగారమైనా అరుగుద్ది, అరగదని నేను అంటలా. ఇప్పుడు మీరు తీసుకొచ్చిన కాయిన్ చాలా కొత్తగా ఉంది, దీనికంటే కూడా చాలా కొత్తగా ఉంది. దీని వెయిట్ గ్రామున్నర తగ్గింది.
కొత్త కాయిను అరగని కాయిను గ్రామున్నర వెయిట్ తగ్గిద్ది అంటారు. చూడండి ఫ్రెండ్స్, కొత్త కాయిను చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. ఈ కాయిన్ చూడండి, ఈ కాయిన్ చూడండి, దీని సర్క్యులేషన్ చూడండి ఒక్కసారి. దీనికి కొత్త కాయిన్కి మధ్యలో రౌండ్ మార్కులు అనేవి చూడండి, ఇక్కడ మధ్యలో టైర్ బాట ఇచ్చినట్టు వచ్చింది. దీనికి అలాంటి బాటలు అనేవి ఏమీ లేవు. కనిపిస్తుందండి? మీరు తీసుకొచ్చిన ఏ ఒక్క కాయిన్కైనా కానీ ఈ బాటలు అనేవి ఉన్నాయా?
క్లీన్‌గా.
ప్లేన్గా ఉంది. వెయిట్ ఎంత తగ్గింది? గ్రామున్నర తగ్గింది. కొత్త కాయిను పాత కాయిన్కి తేడా మీరు చూశారు. ఇవి ఇప్పుడు చెప్పండి, ఇవి నకిలీ coins అంటారా లేదంటే మనం ఇంకే వేరే దారి ఎత్తుకుదామా?
చూడండి మరి మీరే.
నేనైతే చెప్పేస్తాను, నేనైతే క్లారిటీగా చెప్పేస్తాను నకిలీ coins అని. ఎందుకంటే ఏది
ఇంకోటి పెట్టండి. అదే లేదు అసలు పైన ఇదే లేదులేండి,
అది
ఇదిగోండి
ఇది 54 కదండీ!
వర్క్లే లేదు.
ఇది 50 సంవత్సరం.
50 సంవత్సరం అండి. అలా అని చెప్పని వెయిట్ మారిద్ది అంటారా? ఇక్కడ వెయిట్ అనేది 54కి ఒకటిసారి చూడండి, ఇక్కడ 54కి ఒకటే వెయిట్ ఇచ్చాడు. 50కి 54కి ఒకటే వెయిట్ ఇచ్చినప్పుడు ఒకటే వెయిట్ ఉంటుంది కానీ రెండు వెయిట్లు ఉండదు కదా.
ఇచ్చాడా?
అంటే మీకు ఎగ్జాంపుల్ నాకు 54 రాలేదు కాబట్టి 50 వచ్చింది చూపించా. అంటే ఇక్కడ ఒక తర్వాత ఇక్కడ ఒక షార్ట్ ఉంటే సరే మనం వేరే అనుకోవచ్చు. ఇక్కడ ఇచ్చాడు కదా, 50లో తయారైన 54లో తయారైనవి. అయితే 50లో తయారైంది 11.5 ఉండి 54లో తయారైంది 10 గ్రాములని ఇవ్వలేదు కదా ఇక్కడ.
ఒకటే వెయిట్.
అర్థమవుతుందా? దానికి తోడు పాయింట్ డిజైన్ చూడండి ఒకసారి, మీరు పట్టుకోండి, ఒరిజినల్కి డూప్లికేట్కి మీకు అర్థమవుతుంది. చెప్పండి అన్న, ఏం చేద్దాం? ఇవి నకిలీ అంటారా ఒరిజినల్ అంటారా? మీరు ఏది చెబితే అది. ఇంకో దారి ఉంది, ఎతకమంటే అది తీస్తా. కానీ ఏంటంటే క్లారిటీ కోసం ఈ ఒక్క దారి అయితే సరిపోద్ది అనుకుంటున్నాను.
అంటే ఎడ్జ్ తేడా ఉందండి.
ఎడ్జి తేడా ఉంది కదా, సరే ఈ ఎడ్జి తేడా ఉంది, ఒక్క కాయిన్కి అయితే సరే తేడా ఉంది అని అనుకుందాం. ఓకే సరే, ఒక్క కాయిన్ అయితే పొరపాటున వచ్చింది అనుకోవచ్చు. ఇదిగోండి, ఇవన్నీ కూడా మన దగ్గరకు వచ్చిన 54 కాయిన్లు. అన్నిటికీ ఎడ్జి ఉన్నాయా లేవా? కనిపిస్తున్నా లేదు ఎడ్జిలు? మరి ఇన్ని కాయిన్లో ఏ ఒక్క కాయిన్ కన్నా ఎడ్జి ఉందా?
లేదు.
లేదు కదా. ఈ coins అనేవి మీరు ఎప్పుడు కలెక్షన్ చేశారో మీకు ఎవరిచ్చారో తెలీదు. ఇవైతే నకిలీ coins అని నేనైతే చెబుతానండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే వేరే ఆప్షన్ చూడండి అంటే వేరే ఆప్షన్ తీద్దాం. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసి అయితే అవి మనకి చెక్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఒక కాయిన్ క్లారిటీ అయితే వచ్చింది. ఇప్పుడు రెండో కాయిన్ చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా 2 అనాస్ కాయిన్. క్లారిటీగా చూడండి, చాలా నీట్గా కనబడుతుంది. 1950, 55, 50, 54, 55లో అయితే తయారవడం అయితే జరిగింది. 55 ఉన్న కాయిన్ Bombay mint coin అయితే 30,000 రూపాయలు ఉంది. కనిపిస్తుందా రేటు? 30,000 ఉంది. వెయిట్ ఎంత ఉండాలి? 5.83 గ్రామ్స్ ఉండాలి. ఇది నా దగ్గరకు వచ్చిన 1954 కాయిన్ 5.81 ఉంది. వెయిట్ కూడా చూడండి ఫ్రెండ్స్, 5.80 ఉంది. మనకు కావాల్సింది 5.83. ఇది పాత కాయిన్ కాబట్టి 0.03 మిల్లీగ్రామ్స్ అనేది అరిగింది. ఓకే, ఇప్పుడు ఇది మీరు తీసుకొచ్చిన 2 అనాస్ కాయిన్, 30,000 విలువ చేసే కాయిన్. దీని వెయిట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉంది ఫ్రెండ్స్? అది ఎంత ఉందన్న కనిపిస్తుందా? ఎంత ఉంది?
7.99.
7.99. మనకు ఉండాల్సిందంత
5.8.
5.83. అంటే ఎక్స్ట్రా ఎన్ని గ్రాములు ఉంది?
2 గ్రాములు.
5.83, 5.83 ఉండాల్సిన కాయిన్, ఒరిజినల్ కాయిన్ ఇక్కడ 7.80 ఉంది, 88 ఉంది, 9కి కూడా వెళ్తుంది. అంటే దగ్గర దగ్గరగా 2 గ్రాములు ఎక్స్ట్రా వెయిట్ ఉంది. 30,000 కాయిన్ 2 గ్రాములు ఎక్స్ట్రా ఉంది. కాయిన్ అనేది కొత్తగా పాత కాయిన్ ఎప్పుడో దగ్గర దగ్గర 75 సంవత్సరాల ముందు తయారైన కాయిన్లు వెయిట్ తగ్గాల పెరగాల?
తక్కువ.
ఇది 2 గ్రాములు పెరిగింది. ఇది నకిలీ అంటారా డూప్లికేట్ అంటారా? చెప్పండి, మీరే చెప్పండి. ఇది ఒరిజినల్ కాయిన్, గ్రాము తగ్గింది కాబట్టి 5.80 ఉంది. మనకు కావాల్సిన 5.83, 5.0 ఉంది, లేదంటే 0.1 ఉంది, 1.2 ఉంది.
అరుగుదల వచ్చింది.
అరుగుదల వచ్చింది. ఇది 7.5కి 6కి వెళ్ళిపోయింది, 9కి.
ఒకటే.
ఏ ఒక్క కాయిన్ కాదు, 3 కాయిన్లు సేమ్ అదే వెయిట్తో అయితే ఉండటం జరిగింది. మరి వీటిని ఏమంటారు? ఇవి ఒరిజినల్ అంటారా నకిలీ అంటారా? మీరే చెప్పండి. ఓకే, మూడో కాయిన్ తీద్దాం. కార్ప్స్ ఆఫ్ కాంగ్రెస్. ఈ కాయిన్ నా దగ్గరికి రాలా, సెకండ్ ఇంటర్నేషనల్ది కార్ప్స్ ఆఫ్ కాంగ్రెస్ కాయిన్. ఫ్రెండ్స్ చూడండి, second international corps science congress coin 9 grams ఉండాలి. ఓకే, ఇది మనకి 7.80 ఉంది. అంటే మనం వాడకుండానే ఈ కాయిన్ అనేది, ఇంకో కాయిన్ ఉండాలి మీ దగ్గర, 2 coins కదా. ఈ కాయిన్ అనేవి మనం వాడకుండానే, కొత్తగా ఉన్న కాయినే కదా, వాడుకలు ఏమైనా ఉన్నాయి అంటారు ఇవి? చూడండి ఫ్రెండ్స్, చాలా కొత్త కాయిన్లు, మనం వాడకుండానే గ్రాము 1.20 గ్రామ్స్ తగ్గిపోయింది.
అంటే జడ్జిలు కొద్దిగా
ఎడ్జిలు అరిగినాయి అవన్నీ పక్కన పెట్టండి. ఎంత ఎడ్జి అరిగినా కానీ నీకు చాలా ఎడ్జిలు అరుగుతాయి. ఈ కాయిన్లు అనేవి నలిగిపోయి ముక్కలు అయిపోతాయి.
రెండు రెండు డూప్లికేట్.
మీరు చెప్పండి, నేను అంటలేదు, మీరే చెప్పండి. కొత్త కాయిన్ ఎంత అయినా కానీ గ్రామం గ్రామం పాయింట్ నలిగిద్దా? ఇదిగో ఈ కాయిన్ ఉండి ఒకసారి తప్పుకోండి. ఇది 9 గ్రామ్స్ కాయిన్ పట్టుకోండి. ఇది 9 గ్రామ్స్ కాయిన్ చూడండి ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్కి ఇది 9 గ్రామ్స్ కాయిన్, 5 రూపీస్ కాయిన్, ఇది 9 గ్రామ్స్ కాయిన్. ఓకే, ఇది మీ దీనికంటే బాగా ఒకసారి ఉండి ఈ కాయిన్ దీనికంటే బాగా వాడుకలో అయిపోయి అరిగిపోయి చాలా చేతులు మారింది ఈ కాయిన్. దీని వెయిట్ ఎంత ఉంది?
9 ఉంది.
మరి అరిగితే మెటల్ అనేది అరిగితే ఇన్ని సంవత్సరాలు వాడిన తర్వాత కూడా ఈ కాయిన్ అనేది సేమ్ వెయిట్తో ఉంది. మరి ఇది వాడకుండా 1996లో తయారైన కాయిన్ వాడకుండా ఉన్న కాయిన్ గ్రాము పావు తగ్గిపోయింది అంటారా? అసలు వాడలేదు కదా. చూడండి రెండింటిని మీరే చూడండి. ఇది వాడిన కాయిన్ సేమ్ వెయిట్ ఉంది. అర్థమవుతుందా? ఇక్కడ ఇంకో క్లారిటీ ఏమైనా కావాలా? ఇక్కడ క్లారిటీ వచ్చిందా? రెండట్టగా ఉన్నాయి. ఇప్పుడు మూడో కాయిన్కి వస్తే ఈ కాయిన్ 6 గ్రామ్ కాయిన్. ఇది 6 గ్రామ్ కాయిన్ ఇది. ఓకే, గాలి వల్ల పూర్తిగా అటు ఇటుకు వస్తుంది. ఇది మీరు తీసుకొచ్చిన కాయిన్. ఇది అసలు వాళ్ళ అరగల. ఇది ఎన్ని గ్రాములు ఉంది?
వెయిట్లో కంపల్సరీగా కరెక్ట్ ఉండాలంటారా ఏదైనా కానీ? అంతేనంటారా?
వాళ్ళ దగ్గర పాత కాయిన్లు తెచ్చారు కదా వాళ్ళు కూడా, 2 కాయిన్లు తీసుకురండి, వాళ్ళ కాయిన్లు చెక్ చేయండి.
వద్దులేండి.
నేను చెప్పేది అదే కాదు, ఇదిగో ఇదైనా 6 గ్రామ్ కాయిన్. 2 రూపీస్ కాయిన్ ఏ కాయిన్ అయినా కానీ 6 గ్రామ్ కాయిన్లో ఉంటాయి. ఇది ఎంత ఉంది? వాడి అరిగిన కాయిన్. ఇది మనం వాడకుండా జాగ్రత్తగా దాచిన కాయిన్, రేటు కల్లా కాయిన్. అరిగితే ఇది ఇంకా అరగాలి, లేదంటే అరిగినా కానీ మా అయితే 10 మిల్లీగ్రాములు ఒక 20 మిల్లీగ్రాములు తగ్గాలి. ఇంత తగ్గదు కదా.
8 మిల్లీగ్రామ్స్ తగ్గిందా? 72 72
80 కాదు, 75 మిల్లీగ్రామ్స్ అంటే దగ్గర దగ్గరగా 30 గ్రాములు తగ్గింది. కాయిన్ చూస్తే ఎక్కడ అరిగినట్టు కానీ లేదంటే ఏదైనా దెబ్బ తగిలినట్టు కానీ ఏమీ లేదు, చాలా నీట్గా ఉంది. ఎంత నీట్గా ఉన్న కాయిన్ 30 గ్రాములు అరిగింది అంటారా? ఇదిగోండి ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్న కలెక్షన్లో కాయిన్ తీస్తాను ఒకటి. ఇది ఎంత ఉంది? నా దగ్గరకు వచ్చిన కాయిన్ ఇది, రేర్ కాయినే, 1988. ఇది నోయిడా మింట్, ఇది వాల్యుబుల్ కాయిన్. 6 గ్రామ్స్ ఉండాలి, ఎంత ఉంది?
5 9.
అంతేగాని 5.5 గ్రాములకి రాలేదుగా, 5 బాబు రాలేదు కదా, వచ్చిందంటారా?
ఇది మీ కాయినే, ఇది మీ కాయినే, నా కాయిన్. ఇంకొక విషయానికి వద్దాం చూడండి ఫ్రెండ్స్. ఇది 10 rupees food for all coin, silver coin అంటారు. ఇది మనకు కావాల్సిన సిల్వర్ కాయిన్. ఇది సిల్వర్ కాయిన్ అనేది ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, కలర్ చూడండి. ఇది సిల్వర్ పూత. సిల్వర్ అనేది పై పక్కలంపడే ఎల్లో కలర్ వచ్చింది అంటారా? మనకు కావాల్సిన సిల్వర్ కాయిన్ పక్కలంపడే ఎల్లో కలర్ కనిపిస్తుంది, అరిగిపోయి సిల్వర్కి అయితే అరిగిద్ది అంటారా? మీరు చెప్పండి ఫ్రెండ్స్. చూడండి కాయిన్ అనేది చూడండి, ఇక్కడ సిల్వర్ పోతుంది, సైడ్ లంపడి చూడండి. సిల్వర్ అయితే ఈ ఎడ్జ్ లంపడి ఎల్లో కలర్ కనిపిస్తుందా? మీరే చెప్పండి ఒకసారి, మీరు చెప్పండి, పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకుని మీరు ఒక్కసారి చెప్పండి. ఉండదు.
ఇట్లా మనం
కనపడుతుంది.
కొద్ది పచ్చగా ఉంది.
సిల్వర్ అనేది ఎలా ఉంటుందా? ఒక పక్క ఎర్రగా ఒక పక్క తెల్లగా ఉండిద్ది అంటారా? ఉండదు కదా. మరి దీన్ని ఏం చేద్దాం? నకిలీ అంటామా ఒరిజినల్ అంటామా? నకిలీయే కదా అది. మీరు ఎలా అన్నా కానీ ఓకే, ఎందుకంటే ఫేక్ కాయిన్లు ఇవాళ నేను ఈ కాయిన్ నమ్మి మీకు 40,000 ఇచ్చిన నెల రోజుల వరకు ఫేక్ అని తెలిస్తే మీరు ఎత్తుకొచ్చి ఇస్తారా?
ఏందో?
ఇయ్యరు కదా, ఇయ్యరు కదా. మరి అలాంటప్పుడు నేను ఎలా పెట్టుబడి పెడతాను?
అవును. మిమ్మల్ని పెట్టమని నేను అనట్లేదు సార్.
అందుకే ల్యాబ్కి పంపిద్దాం అంటున్నా. ల్యాబ్కి పంపిద్దాం, ఒరిజినల్ అని తెలిస్తే ఓకే, లేదంటే లేదు. ఏమంటారు? ఇది మీ ఆప్షనే, నాదేం లేదు.
ఇదేంది బాబాయ్ ఒక్క కాయిన్ కూడా లేకపోవటం.
ఉన్నాయి కానీ అంటే నకిలీ coins ఉన్నాయి.
అది ఎట్లా అయినాయి నకిలీ అని? 5 వేసంటే ఈ నకిలీ ఎట్టయినాయి? హ్మ్.
ఇది 5.85 గ్రాములు ఉండాల్సింది 7.5 గ్రాములు ఉంది. ఉబ్బింది అంటారు, నెల వేస్తే ఉబ్బిద్ది ఇది. రెండు
అది ఎట్లా వచ్చిందో నాకు అది అర్థం కాదు బాబాయ్.
చెబుతున్నా కదన్నా, 30,000 ఉన్న కాయిన్ మార్కెట్లో 200కి అమ్ముతారు నకిలీ చేసి. నేను ఇందరు వీడియోలో ఫోటోలో చూపించాను లేదు మీకు? ఇప్పుడు మీడైనా నేను అంటలా. వెయిట్ ఎంత ఉండాలి? 5.83 ఉండాలి, 7.80 ఉంది, 2 గ్రాములు ఎక్స్ట్రా ఉంది. ఉబ్బిని అంటారు, నెలలో పెడితే తగ్గాలి.
తగ్గాలి.
మరి రెండు రెండు గ్రాములు మొత్తం 6 గ్రాములు వెయిట్ పెరిగింది. అంటే ఒక కాయిన్ వెయిట్ పెరిగింది. నాలుగు కాయిన్లు వెయిట్ ఉండాల్సిన కాయిన్లు 3 కాయిన్లే వెయిట్ ఉన్నాయి. పెరిగిందంటారా తగ్గిందంటారా? నకిలీయా డూప్లికేట్ మీరు చెప్పండి. వెండి అనేది 2 కలర్లు వస్తాయా? మీరే చూడండి, వెండి అనేది 2 కలర్లు వస్తాయా? మీరే చెప్పండి. మరి ఇంక నేను ఫేక్ అనక న్యూ అని ఒరిజినల్ నేను ఎలా చెబుతాను?
మిమ్మల్ని అంటలేదులెండి.
నన్ను అంటున్నారు, నేను అంటలా, మీకు అర్థమయ్యేది చెప్పాలి. మీరు తీసుకొచ్చారని అంటలా నకిలీ కాయిన్లు. ఇవాళ మార్కెట్లో ఇలాంటి coins లక్షల్లో వస్తున్నాయి. ఎర్రగడ్డ మార్కెట్లు, లేదంటే చార్మినార్ బండ దగ్గర, లేదంటే పాత బస్తీలో గుట్టలు పోసి రాసులు పోసి 200కి 250కి అమ్ముతున్నారు.
అది ఏం చేద్దాం, తీసేద్దామా?
చేసేది ఏమన్నా తీసేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మన తాడేపల్లిగూడెం వెస్ట్ గోదావరి నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది కలెక్షన్లో పెట్టుకున్నామని చెప్పారు సార్ గారు అయితే, వలీ గారు ఇంకా రాజ్ కుమార్ వాళ్ళైతే కలెక్షన్లో వచ్చినాయి సార్, మేమైతే దాచిపెట్టుకున్నాం అన్నారు. వెయిట్ దాని కండిషన్ మొత్తం చూపించింది కూడా మీకు చూపించాము దాంతో సహా. ఇవన్నీ మాకైతే నకిలీ coins అని చెప్పని తేలిపోయింది. ఓకే, ఎలాంటి డౌట్ ఉన్నా కానీ సార్ మళ్ళీ మీరు లేదు సార్ ఇది ల్యాబ్కి పంపిద్దాం చెకింగ్ చేపిద్దాం అని అంటే మీరు ఎనీ టైం రావచ్చు. నేను ఉండా లేకపోతే మీరు కాయిన్లు ఇచ్చి వెళ్ళిపోతే ఆ ల్యాబ్కు సంబంధించిన డబ్బులు మీరు కట్టుకుంటే నేనైతే వీటిని చెకింగ్ చేపిస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ దగ్గర ఇలాంటి కలెక్షన్లో కొత్త కాయిన్లు ఉన్నాయా నకిలీ కాయిన్లు ఉన్నాయా అనేది చెక్ చేసుకోండి. విలువైన coins ఉంటే ఓకే, విలువైన coins ఉంటే నన్నైతే కాంటాక్ట్ చేయండి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, అప్డేట్లు అన్నీ వస్తూ ఉంటాయి. ఓకే, బాయ్, thank you. ఒకసారి చెప్పండి అన్న.